Welcome to Mega nine T V. నేను మీ జనని. megastarchiranjeevi నాటి నుంచి నేటి వరకు ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ అందించారు. ఇంకా వరుసగా సినిమాలు చేస్తూ యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తుండడం విశేషం. అయితే ఇప్పుడు చిరు రూట్ మార్చారు. ఏ మాత్రం గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా యంగ్ డైరెక్టర్స్తో సినిమా చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తాజాగా మరో యంగ్ డైరెక్టర్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిసింది. ఇంతకీ మెగాస్టార్తో మూవీ చేసే లక్కీ ఛాన్స్ దక్కించుకున్న ఆ యంగ్ డైరెక్టర్ ఎవరు, ఈ భారీ మూవీ ప్లాన్ చేస్తున్న ప్రొడ్యూసర్ ఎవరో తెలుసుకుందాం. megastarchiranjeevi ప్రస్తుతం విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. బింబిసార డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర సంక్రాంతికి రావాలి, కానీ వాయిదా పడింది. సమ్మర్లో వచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ సినిమా తర్వాత చిరు చాలా కథలు విని ఫైనల్గా దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలా చెప్పిన కథకు ఓకే చెప్పారు. విశ్వంభర రిలీజ్ తర్వాత ఈ సినిమా సెట్స్ పైకి వస్తుంది. ఈ మూవీ తర్వాత చిరు మరో డైరెక్టర్కు కూడా ఓకే చెప్పారు. అతనెవరో కాదు, అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తున్న అనిల్ రావిపూడి. చిరుకు అనిల్ రావిపూడి కథ చెప్పడం, ఆ కథ విని చిరు ఓకే చెప్పడం జరిగిందట. త్వరలోనే ఈ మూవీని అనౌన్స్ చేస్తారని సమాచారం. ఇక అసలు విషయానికి వస్తే చిరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది యంగ్ డైరెక్టర్ వెంకీ అట్లూరికి. అవును, లక్కీ భాస్కర్ సినిమా చిరంజీవికి బాగా నచ్చిందంట. అందుకని వెంకీ అట్లూరిని ఇంటికి పిలిచి మరీ అభినందించారట. కథ ఉంటే చెప్పు, సినిమా చేద్దామని ఆఫర్ కూడా ఇచ్చారట. అయితే ప్రస్తుతం వేరే కథపై వర్క్ చేస్తున్నానని, ఆ సినిమా కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గరకు వస్తానని చెప్పాడట వెంకీ అట్లూరి. ఈ మూవీని యంగ్ ప్రొడ్యూసర్ నాగవంశి నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. నాగవంశి ఎప్పటి నుంచో మెగాస్టార్ చిరంజీవితో సినిమా చెయ్యాలి అని అనుకుంటున్నాడు, కానీ కుదరడం లేదు. ఈసారి చిరు వెంకీ అట్లూరి కాంబో ఫిక్స్ చేశాడు. కాకపోతే ఈ మూవీ సెట్స్ పైకి రావడానికి కాస్త టైం పడుతుంది. వెంకీ అట్లూరి మెగాస్టార్ చిరంజీవిని ఎలా చూపిస్తాడో, ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి మరి.